కలెక్టర్గా మీరు చాలా పనులు చేశారు, చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసిరు అని అంటారు. అట్ the same time దానిపైనే మీరు చాలా అక్రమాలు కూడా చేసిరు అన్న ఆరోపణలు మీ పైన ఉన్నాయి. వాటికి మీరు సమాధానం
అక్రమాలు ఉన్నాయంటే నేను బరి నుంచి తప్పుకుంటాను.
మళ్ళీ ఒకసారి చెప్పండి. బరి నుంచి తప్పించు తప్పుకుంటారు మీరు, మీ తప్పులు ఉన్నాయని తేలితే ఎందుకు ఇంత పెద్ద ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు మీరు?
ఎస్, తప్పకుండా. అది రుజువు చేయమనండి. ఎస్, హండ్రెడ్ పర్సెంట్. మీరు ఎక్కడ మాట్లాడుతారో మాట్లాడండి. మీరు వాళ్ళు చెప్పింది రైటా రాంగా అనేది నిర్ధారించుకోండి. నిర్ధారించుకొని మళ్ళీ నాకు ఇంటర్వ్యూ చేయండి.
ఫోన్ ట్యాపింగ్లో కేటీఆర్ ఉన్నాడా సార్?
It's absolutely wrong.
అంటే కేటీఆర్ మీ పార్టీ అని చెప్పేసి రాంగ్ అని అంటున్నారా?
మీరు కొన్ని విషయాలు, నేను ఒక ఒక సీనియర్ అధికారిగా నేను కొన్ని విషయాలు చెప్తా.
నిజమా కాదా?
ఇవాళ ఎన్ని ఆరోపణలు వచ్చినాయి కదా, పార్లమెంట్ ఎలక్షన్ల కొరకు వచ్చిన ఆరోపణలు అవి. బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది, దాని మీద బురద జల్లాలి, సెన్సేషనల్గా ఏం జరిగితే మళ్ళీ పార్లమెంట్లో గెలుస్తాం.
revanth reddy,
పరిధులు లేని రాజకీయ నాయకుడు,
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్,
తెలంగాణ ప్రదాత, తెలంగాణకు నిరంతర సేవ చేసిండు. మూడు సంవత్సరాల తర్వాత తెలంగాణలో ఉన్న ప్రతి కుటుంబం మళ్ళీ కేసీఆర్ కావాలి, కేసీఆర్ రావాలి అనేది ఒక పెద్ద స్లోగన్తో మళ్ళీ K C R is back in power within no time.
Harish Rao, కేటీఆర్,
ఒక శ్రామికుడు, మృదు స్వభావి, ప్రజల మనిషి, ప్రజల హృదయాలను ఆకట్టుకునే వ్యక్తిత్వం, aggressive women.
Kalvakuntla Kavitha,
ఆమె నేపథ్యంలో చూసినట్టయితే she does what she likes అన్నట్టు. అది గట్టివాడు, చాలా డిసిప్లిన్ ఉన్న వ్యక్తి.
Y S Jaganmohan Reddy, Santosh Rao, Raghunandan Rao,
Dubbaka ఎలక్షన్లో హామీలు, దుబ్బాక ఎలక్షన్లో గెలుపు, దుబ్బాక ఎలక్షన్లో ఓడిపోవడం, ఇదే నిదర్శనం.
కాంగ్రెస్ పార్టీ,
ప్రభుత్వం ఫామ్ చేయాలనే తపన తప్పితే ప్రజాసేవ లేని పార్టీ.
బీజేపీ,
బీజేపీకి తెలంగాణలో స్థానం లేదు.
B R S.
ప్రజల పార్టీ, తెలంగాణ తెచ్చిన పార్టీ, రేపు మళ్ళీ ప్రభుత్వం అఖండ విజయం సాధించే పార్టీ.
Right sir, ఇప్పుడు ఇవన్నీ చేయాలంటే పైసలు అయితే కావాలి కదా. ఎన్ని కోట్లు ఖర్చు పెట్టబోతా ఉన్నారు ఇప్పుడు ఎన్నికలలో మీరు?
డబ్బు ఎన్నికలలో డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరమే ఉంది.
డబ్బులు లేకుండా మీరు ఇప్పుడు ఎన్నికలలో గెలుస్తామని అనుకుంటున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ నేను సేవా కార్యక్రమాలతో గెలుస్తాను. నా నినాదమే.
కానీ అసెంబ్లీ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీని ఓడించుకున్నారు కదా, వద్దనుకున్నారు కదా తెలంగాణ ప్రజలు. మరి మిమ్మల్ని ఇప్పుడు ఆదరిస్తారా?
ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎంత అసంతృప్తి ఉంది, ఒక్కసారి గ్రామానికి వెళ్ళండి. కరెంటు పోయిందా తొమ్మిది సంవత్సరాలు, ఇవాళ కరెంటు ఎన్నిసార్లు పోతా ఉంది. కానీ ఈసారి మాత్రం మళ్ళీ బీఆర్ఎస్కి ఓటేస్తామని చెప్పిండ్రు. అంటే నాకు చాలా ప్రాక్టికల్గా వాళ్ళు ఎంత ఫీల్ అవుతున్నారు అనేది నేను అర్థం చేసుకోగలిగా. పబ్లిక్ మూడ్ అంతా ఆ విధంగానే ఉంది.
ఇప్పుడు పబ్లిక్ మోడ్ చేంజ్ అయిందంటారా మీరు?
Hundred percent.
Okay, ఆ మోడ్ చేంజ్ అయిందంటారు కదా, మీకేమైనా ఫెచ్చింగ్ వచ్చే అవకాశాలు ఉంటాయి అంటారా ఇప్పుడు?
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నా అభ్యర్థిత్వం ప్రకటించినప్పుడే నా గెలుపు ఖాయమైంది.
ఇప్పుడు అదే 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 పార్లమెంట్ నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు కూడా ఉన్నాడు. అదేవిధంగా ఇంకొక అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఉన్నారు కదా, వాళ్ళిద్దరిని ఎట్లా ఎదుర్కొంటారు మరి?
అబద్ధాలు ఆడడు, తప్పుడు వాగ్దానాలు చెయ్యడు, మాట ఇచ్చిండంటే ప్రాణమిస్తాడు, పేద ప్రజలకు అండగా నిలుస్తాడు అనేది నాకున్న పేరు.
ఎంపీ అభ్యర్థిగా మీరు గెలుస్తారా?
గెలుపు ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది. ఎంత మెజార్టీ అనేది ఇప్పుడు క్వశ్చన్.
ఓకే, మెజార్టీ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంటర్వ్యూలో కలుసుకుందాం సార్.